Hello everyone, welcome to our channel Anarghya Diary. ఇక్కడ నేను మన తెలంగాణ స్టైల్లో మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నాను. నేను 1 కేజీ మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. దానికి కావలసిన క్వాంటిటీ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ మనము మామిడికాయ ముక్కలు కలుపుకునే ముందు పోపు పెట్టుకోవాలి. దానికి మనము 1 కేజీ మామిడికాయ ముక్కలకి హాఫ్ లీటర్ కంటే ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక అందులో మిర్చి గింజలు వేసుకోవాలి. ఇవి 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా 2 స్పూన్లు, అలాగే ఆవాలు కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 25% ఆయిల్ చల్లారిన తర్వాత మనము ఒక 2 వెల్లుల్లి గడ్డలు తీసుకొని అవి పొట్టు తీసి పోపుకేసుకోవాలి. ఇలా చల్లార్చిన తర్వాత వేసుకోవడం వల్ల వెల్లుల్లి అనేది మాడకుండా ఉంటుంది. వేడివేడిగా వేసుకోవడం వల్ల వెల్లుల్లి అనేది మాడిపోయి పచ్చడి అనేది అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఈ పోపుని మనం మొత్తం చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఈ ఆయిల్ అనేది పూర్తిగా చల్లారాలి. వేడి వేడి ఆయిల్ పోయడం వల్ల మామిడికాయ ముక్క అనేది తొందరగా మెత్తపడిపోతుంది. అందుకే పూర్తిగా చల్లార్చిన తర్వాతనే మనము ఆయిల్లో కలుపుకోవాలి. ఇక్కడ నేను 1 కిలో మామిడికాయ ముక్కలకి జీలకర్ర 50 గ్రాములు తీసుకున్నాను. ఈ జీలకర్రని వేయించి పొడి పట్టాను. అలాగే మెంతులు కూడా 50 గ్రాములే తీసుకున్నా. ఇది కూడా వేయించి నేను పొడి చేసుకున్నా. ఆవాలు 100 గ్రాములు తీసుకున్నా. ఈ ఆవాలను మనము వేయించిన అవసరం లేదు, అలాగే మిక్సీ పట్టాలి. అలాగే అల్లం వెల్లుల్లి, నేను అల్లము పావు కేజీ వెల్లుల్లి పావు కేజీ తీసుకొని ఇందులో నేను సాల్ట్ వేయకనే మిక్సీ పట్టాను. నేను ఇక్కడ 3 మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాను. ఇది 250 గ్రామ్స్ వేసాను, అంటే పావు కేజీ వేసాను 1 కేజీ ముక్కలకి. సాల్ట్ కూడా మనము 1 కేజీ ముక్కలకి 250 గ్రామ్స్ అంటే పావు కిలో వేయాలి. ఇక్కడ నేను 3 మ్యాంగో మిర్చి పౌడర్ ఎందుకు తీసుకున్నానంటే కారం ఉండదు, అంటే పచ్చళ్ళలో కారం తక్కువ ఉంటేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. అందుకే నేను 3 మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాను. మనము మామిడికాయ ముక్కలు కలుపుకునే ముందు ఇక్కడ ఆల్రెడీ చల్లారింది కదా ఆయిల్. ఇప్పుడు అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ మనం 1 కిలో మామిడికాయ ముక్కలు తీసుకున్న తర్వాత 250 గ్రామ్స్ మిర్చి పౌడర్ తీసుకోవాలి. ఇది కొంచెం కారం తక్కువ ఉంటుంది కాబట్టి నేను 300 గ్రాముల మిర్చి పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు పావు కేజీ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఆవాలు 100 గ్రాములు పొడి పట్టాను కదా, అందులో కూడా నేను 2-3 టేబుల్ స్పూన్ తగ్గించి వేశాను. ఇప్పుడు మనం జీలకర్ర పొడి వేసుకోవాలి. నేను 50 గ్రాముల పొడి పట్టాను కదా, అందులో ఒక 2 టేబుల్ స్పూన్ తగ్గించి వేశాను.
మెంతి పౌడర్ కూడా మనం 50 గ్రామ్స్ వేసుకోవాలి. ఇది కూడా కొంచెం తగ్గించే వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్.
మనం ఇలా కొలతలతో వేసుకోవడం వల్ల మామిడికాయ పచ్చడి అనేది చేదు రాకుండా టేస్టీగా ఉంటుంది. అన్ని వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇలా అన్ని కొలతలతో వేసుకుంటే మనకు 1 ఇయర్ వరకు మామిడికాయ పచ్చడి అనేది ముక్క మెత్తపడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే నేను ఇంత డీటెయిల్గా చెప్పాను. ఇలా బాగా కలిపిన తర్వాత ఆల్రెడీ మనం పోపు పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఒకవేళ మనకి ఆయిల్ తక్కువగా అనిపిస్తే వేడి చేసుకొని చల్లార్చిన ఆయిల్ పోసుకొని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం ఒక జార్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి 1 ఇయర్ వరకు చట్నీ అనేది ఇప్పుడు ఎలా ఉందో 1 ఇయర్ తర్వాత కూడా అంతే టేస్టీగా అలానే ఉంటుంది. నేను ఇది సెకండ్ టైం ఇలా మామిడికాయ పచ్చడి పెట్టడం. ఫస్ట్ టైం చాలా టేస్టీగా ఉంది, ఇప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do subscribe my channel Anarghya Diary. Thank you for watching this video.